కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సదా ఆ సాయినాథుడు, శివుడు అంశ అయినటువంటి ఆ శివు ఆ సాయినాథుడు, అలాగే మహా మహాశివుని యొక్క ఆశీస్సులు మన ప్రియతమ నేతపై ఉండి ఆయన ఈ నియోజకవర్గానికి, మన ప్రజలకి వెనలేని సేవలు చేసి ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని కోరుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఈ ఏర్పాటు చేయడం జరిగింది. మన అందరి దీవెనలు, మన అందరి ఆశీస్సులు, పెద్దల తాలూకు ఆశీ ఇక్కడున్న పెద్దల తాలూకు ఆశీస్సులు, మనందరి అభిమానం, చిన్నల తాలూకు అభిమానం మన ఎమ్మెల్యే గారి మీద ఉండాలని, మనందరినీ ఆయన నిరంతరం దైవం వలె కాపాడాలని, మనందరికీ సేవ చేసే భాగ్యం నిరంతరం ఆయనకి ఆ భగవంతుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ కార్యక్రమం.